అమ్మ అంటే అందరికీ చాలా ఇష్టం. అమ్మ అంటే చాలా శక్తివంతమైనది. ఆ అమ్మకు మరింత అర్థాన్నిచ్చే విధంగా, ఆ అమ్మను మరింత బలోపేతం చేసే దిశగా రామకృష్ణ మఠం వారు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించటం చాలా సంతోషకరమని మాజీ మంత్రి mla harish rao అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి కళానిలయంలో శ్రీరామకృష్ణ మఠం సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన గర్భిణీ స్త్రీల అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామకృష్ణ మఠం ఇలాంటి కార్యక్రమం చేయటం అభినందనీయమన్నారు. నా బిడ్డ నాకంటే అందంగా ఉండాలి, నా బిడ్డ నాకంటే ఉన్నతంగా ఉండాలి, పుట్టబోయే బిడ్డ నాకంటే హుషారుగా గొప్ప అద్భుతమైన జీవితాన్ని పొందాలని ఆశిస్తూ అమ్మ కష్టపడటానికి సిద్ధపడుతుందన్నారు. గ్రామాల్లో ఉండే పేద మహిళలు వ్యవసాయ పనులకు కూలీలకు వెళ్లడం గానీ తమ వృత్తిని కొనసాగించే క్రమంలో ఇబ్బంది పడుతున్నారని పథకం ప్రవేశపెట్టామని ఆయన తెలిపారు.
ప్రపంచంలో అమ్మ అంటే అందరికీ చాలా ఇష్టం. అమ్మ అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఆ అమ్మకు మరింత అర్థాన్నిచ్చే విధంగా, ఆ అమ్మను మరింత బలోపేతం చేసే దిశగా రామకృష్ణ మఠం వారు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. మీరు ఇప్పుడు నేర్చుకుంటారు, నేను కూడా అక్కడ కూర్చొని జాగ్రత్తగా వింటున్నాను. అంటే మీరు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి ఎలాంటి ఆహారం తీసుకుంటుంది, ఆ తల్లి ఎలాంటి స్థితిగతుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో నివసిస్తూ ఉంది అనేది పుట్టబోయే బిడ్డ మీద, బిడ్డ యొక్క జీవితాన్ని నిర్ణయిస్తుంది. అంటే ఏ తల్లైనా ఏం కోరుకుంటుంది? నా బిడ్డ నాకంటే అందంగా ఉండాలి, నా బిడ్డ నాకంటే ఉన్నతంగా ఉండాలి, నా పుట్టబోయే బిడ్డ నాకంటే హుషారుగా గొప్ప అద్భుతమైన జీవితాన్ని పొందాలని ఏ తల్లైనా ఆశిస్తుంది. తాను కష్టపడడానికి సిద్ధపడుతుంది, కానీ తన బిడ్డ నాకంటే బాగుండాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఏ తల్లైనా తాను తినకుండా ఇంట్లో అందరికీ పెట్టే ప్రయత్నం చేస్తుంది, తనను తాను నిర్లక్ష్యం చేస్తుంది. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, ఆ తల్లి కష్టపడడం అంటే పుట్టబోయే బిడ్డను కష్టపెట్టడం, పుట్టబోయే బిడ్డ జీవితంతో మనం ఆడుకోవడమే ఒక రకంగా చెప్పాలంటే.